maa world యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక. పచ్చపెసలతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు. కొలెస్ట్రాల్, బరువు తగ్గించే పచ్చపెసలు. ప్రోటీన్, ఫైబర్తో సహా అనేక ముఖ్యమైన పోషకాలను కలిగి ఉన్న పప్పులలో ఈ పచ్చపెసలు ఒకటి. ఇవి కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతాయి. పచ్చపెసలలో ఫైబర్, పొటాషియం ఉంటుంది. ఇవి గుండెకు ఆరోగ్య ప్రయోజనాలను అందించే రెండు కీలక పోషకాలు. ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. పచ్చపెసలలో కొవ్వు, సోడియం అంటే ఉప్పు శాతం తక్కువగా ఉంటుంది. పచ్చపెసలలో ప్రోటీన్లు, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఈ రెండూ బరువు తగ్గడంలో సహాయపడే ముఖ్యమైన పోషకాలు. ఇందులో ఉండే ప్రోటీన్ కండర వ్యవస్థను నిర్మించడానికి, నిర్వహించడానికి సహాయపడుతుంది. అదే సమయంలో ఇందులోని ఫైబర్ తిన్న తర్వాత సంతృప్తి చెందడానికి సహాయపడుతుంది. అలాగే ఇందులో క్యాలరీలు తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి పచ్చపెసలు మంచి ఎంపిక. పచ్చపెసలలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని తిన్న తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగవు. కాబట్టి మధుమేహం లేదా ప్రీడయాబెటిస్ ఉన్నవారికి ఇది గొప్ప ఆహార ఎంపిక. ఈ గింజల్లో ఉండే పీచు రక్త ప్రవాహంలోకి చక్కెర శోషణను నెమ్మదిస్తుంది.
పచ్చపెసలలో ఉండే ప్రోటీన్ మన చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంచడంలో చాలా సహాయపడుతుంది. చర్మం, జుట్టు కణాలను నిర్మించడానికి, నష్టాన్ని సరిచేయడానికి ప్రోటీన్ సహాయపడుతుంది. ఈ పప్పు బయోటిన్కి మంచి మూలం. ఇది జుట్టు పెరుగుదలకు అవసరమైన విటమిన్. ఊబకాయలు, బరువు తగ్గాలనుకునేవారు, మధుమేహంతో బాధపడేవారు తెల్ల దోశలకు బదులు పచ్చ పెసలతో చేసిన దోశలు మితంగా తింటే మంచిదంటున్నారు పోషకాహార నిపుణులు. పచ్చపెసలను నానబెట్టి ఉడికించి ఉదయపు అల్పాహారంగా తినవచ్చు. పెసలను దోశలుగా తినవచ్చు మరియు నానబెట్టి మొలకలు తయారు చూసుకుని తినవచ్చు.
పెసలతో రుచికరమైన పునుగులు చేసుకోవచ్చు. వీటిని ఉదయపు అల్పాహారంగా, సాయంత్రం పిల్లలకు, పెద్దలకు రుచికరమైన స్నాక్స్గా తినవచ్చు. మన పెద్దల కాలంలో పెసలతో పప్పు చారు చేసుకునేవారు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. కందిపప్పుకు ప్రత్యామ్నాయం పెసరపప్పు.
ఈ వీడియోలో ఇచ్చినది సాధారణ సమాచారం. ఇది అందరికీ ఒకే రకంగా వర్తించకపోవచ్చు. వ్యక్తుల ఆరోగ్యాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. దీన్ని పాటించే ముందు సంబంధిత ఆహార నిపుణుల సలహాలు తీసుకోవటం మంచిది.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.